పరిష్కరించాలి మున్సిపల్ కార్మికులు కోవిడ్ కార్మికుల సమస్యలు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికులు కోవిడ్ కార్మికుల సమస్యలు. సమాన పనికి సమాన వేతనము. సమాన పనికి సమాన వేతనము. రద్దు చేయాలి 10 గంటల పని విధానాన్ని. చేయాలి 10 గంటల పని విధానాన్ని. కోవిడ్ కార్మికులకు సెలవులు. కోవిడ్ కార్మికులకు క్యాజువల్ లీవులు. కోవిడ్ కార్మికులకు క్యాజువల్ లీవులు. వారి కొబ్బరి సబ్బులు యూనిఫామ్. కోవిడ్ కార్మికులు కొబ్బరి సబ్బులు యూనిఫామ్. పరిష్కరించాలి కోవిడ్ కార్మికుల సమస్యలు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. పరిష్కరించాలి ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు. మున్సిపల్ కార్మికుల సమస్యలు. సమాన పనికి సమాన వేతనము. సమాన పనికి సమాన. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. కోవిడ్ కార్మికుల జీతాలు పెంచాలి. కోవిడ్ కార్మికుల జీతాలు పెంచాలి. కోవిడ్ సబ్బులు యూనిఫామ్. కోవిడ్ కార్మికులు కోవిడ్ సబ్బులు యూనిఫామ్.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు సమ్మెలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కార్మికుల పక్షాన మొండిగా వ్యవహరిస్తుంది. 12 గంటల పని విధానము, 10 గంటల పని విధానం అని ఈరోజు మేము అడుగుతున్నాము. పని గంటలు అయితే పెంచుకుంటూ పోతున్నారు కానీ కార్మికుల సమస్యలు పరిష్కరించే దిశలో ప్రభుత్వాలు ఆలోచన చేయలేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు కార్మికులు పని చేస్తున్నారు, వారికి గత సమ్మెకాలపు ఒప్పందాలు, జీవోలు పాస్ చేయడం జరిగింది, మినిస్టర్ కాపీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా జీవో రూపంలో విడుదల చేయాలని చెప్పాం. ఈరోజు గత కాలం నుంచి కోవిడ్ కార్మికులు దాదాపు 5 ఏండ్లు 6 ఏండ్లు సంవత్సరంలో అవుతున్నాయి పనిచేస్తున్నారు. 12,400 రోజు కూలి అంటే 400 రోజు కూలి. ఈరోజు వారిని కూడా ఆప్కాస్ లో కలపమని రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ గా కొట్లాడుతున్నాం. ప్రభుత్వం మాత్రం ఏమాత్రం స్పందించలేదు. ఈ రోజు తోటి కార్మికులు కూడా మేము చెప్పే ఒకటే విన్నపం, కార్మికులారా మనందరము హక్కులు సాధించుకుంటున్నటువంటి పని గంటలు 8 గంటల పనిని ఈ రోజు కేంద్ర ప్రభుత్వము 12 గంటలు అంటుంది, రాష్ట్ర ప్రభుత్వం 10 గంటలు అంటుంది. 10 గంటలు 12 గంటలు చేసే ఓపిక కార్మికులుగా మనకుందే. 8 గంటల పని విధానాన్ని సాధించుకునే దానికి కొన్ని వేల మంది సావులకు తెగించి చనిపోయారు. ఆ చనిపోయిన కార్మికులు ఈ రోజు వెనకటి కార్మికులు 8 గంటల పనిని హక్కులు సాధించుకున్నారని వారు రక్త తర్పణం చేశారు. ఆ రక్త తర్పణం ద్వారా వచ్చిన 8 గంటల పనిని ఈరోజు కాలరాచి ఒక ఆయన 12 గంటలంటే ఇంకొక ఆయన 10 గంటలు పని చేయాలంటే 10 గంటలు పని విధానాన్ని రద్దు చేయాలి, 12 గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. పాత చట్టాలు జీతాలు పెంచకపోతే సమ్మె చేసేదానికి కానీ ధర్నాలు చేసేదానికి ఉంది. 4 లేబర్ కోడ్లను తెచ్చినారు, సమ్మె చేసేదానికి లేదు, యూనియన్ పెట్టుకునేదానికి లేదు, పోరాటం చేసేదానికి లేదు. అంటే బానిస బతుకు. ఒక మాటలో చెప్పాలంటే గతంలో బ్రిటిష్ ప్రభుత్వమే ఎంతో మేలు అనిపిస్తుంది. వాళ్ళు దళితుల మీద, పేదల మీద చేయలే దౌర్జన్యం. ఈ రోజు దళితులు, మధ్యతరగతి కుటుంబాలైనటువంటి వారి పారిశుద్ధ కార్మికులు కావచ్చు, ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కావచ్చు, తక్కువ వేతనాలతో పనిచేసే వాళ్ళ మీదనే ఉక్కుపాదం మోపుతున్నారు. తోటి కార్మికులు కూడా ఈ రోజు ఏది సాధించుకున్నా యూనియన్ ద్వారా జీతాలు పెంచాలంటే సమ్మె చేయాలా, 16 రోజులు 15 రోజులు నష్టం చేసుకోవాలా. ఇవి చేస్తేనే జీతాలు పెరుగుతున్నాయి. ఈ రోజు డ్రైవర్ల జీతం, కేటగిరీ డ్రైవర్ల జీతం కూడా యూనియన్ల ద్వారా పోరాటాలు వచ్చాయి. కాబట్టి కార్మికులంతా సమిష్టిగా 10 గంటల విధానాన్ని రద్దు చేసుకోవాలి, 12 గంటల పని విధానాన్ని రద్దు చేసుకోవాలి. పాత 44 చట్టాలు అమలైతే మనకు హక్కులు ఉంటాయి. లేదంటే డైలీ వేజెస్ కార్మికులకు, రోడ్డు మీద బేల్దారి పని చేసుకునే వాళ్లకు మనకు ఏమీ తేడా ఉండదు. ప్రభుత్వ పథకాలన్నీ కూడా రద్దు చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటినీ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే సమ్మెను, మహా సమ్మె కాలపు ఒప్పందాలన్నీ కూడా జీవో రూపంలో విడుదల చేస్తే సమ్మెను విరమించేస్తాం. లేదంటే రాష్ట్ర కమిటీ ఎన్ని రోజులు, ఈ రోజు కోవిడ్ కార్మికులు, ఇంజనీర్ సెక్షన్ కార్మికులు, ఆప్కాస్ కార్మికులు అందరూ కూడా బాధ్యతలు చేసేది పని ఘోరమైన పనే. కానీ జీతాలు ఎవరికి కూడా సరైన రీతిలో ఇవ్వడం లేదు. పని విధానంలో అయితే పెంచుకుంటా పోతున్నారు జీవోలు. కార్మికుల విషయానికి వచ్చి అన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు. ఈ రోజు నోటీసులు అంటున్నారు అధికారులు. కాబట్టి మేము ఒక్కటే అడుగుతున్నాం అధికారులకు, లోకల్ గా మాకు ఎలాంటి వ్యత్యాసం లేదు, వ్యతిరేకత లేదు. మీరే జీతాలు పెంచండి ఒక 3000. లోకల్ గా మీరు ఏం చేయాల్సింది చేయండి, లక్షణంగా వాళ్ళు పని చేసుకుంటారు. కాబట్టి కార్మికులను రెచ్చగొట్టే విధంగా ఇంకొక తోటి తోటి కార్మికులు కూడా మేము ఒకటే చెప్తాను, మీరు మేము ఒకటే, ప్రతిదీ మనం అన్ని అనుభవిస్తున్నాం. కాబట్టి మీరు కూడా 10 గంటల పని విధేయత చేసే ఓపిక మనకుందా? 12 గంటలు పని చేసే వాళ్ళకి ఇప్పుడు మీరు పనులు చేస్తున్నారంటే 10 గంటల పని విధానాన్ని మీరు ఆమోదించినట్టే, 12 గంటల పని ఆమోదించినట్టే. కార్మికులకు నష్టం చేసే విధంగా ఏ కార్మికుడు నడుచుకోకూడదని ఒక సంఘంగా మేము వివరిస్తున్నాం. అందరం సమిష్టిగా పోరాటం చేస్తాం. వచ్చే లాభం కానీ నష్టం కానీ అందరం సమిష్టిగా అనుభవిస్తాం. కామ్రేడ్, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెకు పూర్తిగా ప్రొద్దుటూరులో కూడా ఎవరు పనులు పోకుండా వచ్చారు. భవిష్యత్తు కార్యాచరణ రాష్ట్ర కమిటీ ఏదైతే అది చేస్తే దానికి మేము కొనసాగిస్తాం. దీంట్లో బలవంతంగా ఎవరైనా ఒత్తిడి గిత్తిడి చేస్తే దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి.
అందరినీ ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి. అందరికీ ప్రభుత్వ పథకాలన్నీ అమలు చేయాలి. అందరికీ ప్రభుత్వ పథకాలన్నీ అమలు చేయాలి.
We want, we want, we want. వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి ఇంజనీర్ కార్మికుల, మున్సిపల్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం.